అలాగే అందరికీ అండగా ఉంటారు. ఎవరికి దక్కని ఒక అవకాశం ఈ రూరల్కి ఎందుకు దక్కిందంటే, ఈ రాజకీయం అనేది ప్రజలకి హెల్ప్ చేయటం అనేది అన్నింటినీ కూడా ఒక సరదాతో జరుగుద్ది. ఇంత ఉంటే ఏ ప్రోగ్రాంలోనైనా ఎక్కడున్నా సరే అందరినీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ అది కష్టాన్ని కూడా నవ్వించి ఏదోలా పని చేసి పెట్టి కుదరకపోయినా సరే కష్టంలో ఉన్న వాళ్ళని ఆయన తిట్టో పక్కన తిట్టో అయితే నవ్వించి అయితే పంపిస్తారు. ఆయన అందరినీ సంతోషంగా ఉండాలనుకునే ఒక వ్యక్తి. అలాగే ఆ సరదా అనేది కాకుండా మొన్న తుఫాన్లో అందరూ ఎలా కష్టపడ్డారో చూశారు. తుఫాన్ వచ్చి ఏమన్నా అవుతుందేమో అని చెప్పి ముందుగానే ఎవరిని ఏ ఇబ్బంది కలగకుండా ఈ రూరల్ నియోజకవర్గంలో అయితే అందరికన్నా ది బెస్ట్గా తీసుకొచ్చి పెట్టడం, వాళ్ళకి ఫుడ్ సప్లై చేయటం, ప్రతి ఒక్కరిని వెళ్ళి అడగటం, నేను కూడా వెళ్ళాను, పిలిస్తే నేను కూడా వెళ్ళాను. అలాగే అందులో ఆయన ఒక ఆలోచన మాత్రం మనం అందరం గర్వించాలి, మెచ్చుకోవాలి కూడా. తుఫాన్ వస్తుంది, అందరినీ తరలించేసాం, వాళ్ళందరినీ మంచి ప్లేస్లో పెట్టేసాం, అక్కడ జనరేటర్స్ పెట్టేసాం, ఫుడ్ సప్లై చేసాం, అక్కడితో పని అయిపోయింది అనుకుంటారు. ఈయన ఆలోచన చూసి నిజంగా ఆశ్చర్యపోయాను. నియోజకవర్గంలో ఉన్న అన్ని ఓవర్ హెడ్ ట్యాంక్స్ అన్నింటినీ ముందే నింపి పెట్టమన్నారు. అంటే వాళ్ళకే కాకుండా ముప్పు ప్రాంతంలో ఉన్న వాళ్ళకే కాకుండా ఇక్కడున్న వాళ్ళు ఎవరికీ కూడా నీటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి ముందుగానే ట్యాంక్స్ అన్నింటినీ ఫిల్ చేసి పెట్టించడం. అలాగే 1000 మంది ఎలక్ట్రీషియన్ని బయట ఊరు నుంచి తీసుకొచ్చి పెట్టారు. తీసుకొచ్చి పెట్టి మీరు ఎక్కడున్నా సరే ఇబ్బంది కలగకూడదు, తుఫాన్ అక్కడ వచ్చి ఇక్కడ మీకు ఇబ్బంది కాకపోయినా సరే మెయిన్ పోయేది ఏంటండి, కరెంటు పోద్ది, వాటర్ పోద్ది. ఆ రెండిట్లకి కూడా ఏర్పాటు ముందుగానే చేశారు. మనందరం తప్పట్లు కొట్టాలి నానాజీ గారికి. నిజంగా ఆలోచించి ఆ వాటర్ హెడ్స్ని ఫిల్ చేసి ఉంచటం, మనకెందుకని వెళ్ళిపోవచ్చు, ఈయన ఇంట్లో వాటర్ ఉంటుంది, నా ఇంట్లో వాటర్ ఉంటుంది, కరెంటు ఉంటాయి, కానీ మీ అందరికీ కూడా కరెంట్ ఉండాలని చెప్పి వాటర్ ఉండాలని చెప్పి నిజంగా అలా ఆలోచించి ఇది ఆయన ఇక్కడ ఇంప్లిమెంట్ చూసి మిగతా 7 నియోజకవర్గాల్లోనూ కూడా అది పాటించి, అమలాపురంలో కూడా ఈ ఐడియాని పాటించి కలెక్టర్ గారు అక్కడ నానాజీ గారు చెప్పినట్టు మొత్తం అందరినీ కూడా ఆ విధంగా చేయమని చెప్పారు. సో అంత మంచి ఆలోచన ఉంది, ప్రజల పట్ల అంత మంచి ఉద్దేశం ఉంది, సేవ చేయాలని అంత పట్టు ఉంది ఆయనకి, నానాజీ గారికి. మొన్న ఫంక్షన్ చూశాను, నానాజీ గారు ఎలా భోజనాలు పెట్టారో, అక్కడ వన భోజనాలు ఎలా పెట్టారో చూసాం. నిజంగా చూసి చాలా ఆనందపడ్డాను. 70,000 కాదు ఆ రోజే చెప్పాను, నెక్స్ట్ టైం 1,00,000 మెజారిటీలా కనిపిస్తుంది తప్ప అది 70,000 ఆగేది లేదని కూడా చెప్పాను.